Karthika Deepam ఫిబ్రవరి 21వ తారీఖున ఏం జరిగిందో వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అనుకున్నట్లే దాసు దశరథ్కి కాల్ చేసి మాట్లాడాలి అన్నయ్య రా అని పిలవడం, అంతా విన్న జో వెనకే వెళ్ళి వాళ్ళ మాటల్ని చాటుగా వినడం అంతా తెలిసిందే. దాసు రగిలిపోతూ దీపకు అన్యాయం జరగకుండా చేయడం కోసమే నన్ను బ్రతికించి ఉంటాడని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో దశరథ్ అక్కడికి వస్తాడు. దశరథ్ అలా దాసు దగ్గరికి వచ్చి మాట్లాడుతుండగానే జో కారు మీద వచ్చి చాటుగా కిటికీ వెనక నుంచి వచ్చి నిలబడుతుంది. అన్నయ్య అంటూ దాస్ దశరథ్ని హత్తుకొని, అన్నయ్య నేను చూస్తానని అనుకోలేదన్నయ్య, ఈ నిజం చెప్పకుండా చచ్చిపోతానేమో అనుకున్నా అన్నయ్య అంటూ కంగారు పడుతూ ఉంటాడు బాధగా. దాసు దాసు ముందు ఎమోషనల్ అవ్వకు, కూర్చోరా కూర్చో అంటూ సర్ది చెప్పి దశరథ్ అతన్ని కూర్చోబెడతాడు. ఇక జో వింటూనే ఉంటుంది. దాస్ ఇప్పుడు చెప్పు అసలు ఏం జరిగింది అంటాడు అనుమానంగా. అన్నయ్య అన్నయ్య నన్ను జ్యోత్స్న చంపాలి అనుకుంటుంది అన్నయ్య అంటాడు. బిత్తరపోతుంది జో. నోటిపై చేయి పెట్టుకొని మరీ షాక్ అవుతుంది. ఎందుకు చంపాలనుకుంది అంటాడు దశరథ్. ఒక అన్యాయం జరిగింది అన్నయ్య అంటాడు దాసు. ఎవరికి అంటాడు దశరథ్. నువ్వు క్షమించలేని అన్యాయం జరిగిందన్నయ్య అంటాడు దాసు. ఇప్పుడు వీడిని ఎలా ఆపాలి అని జో రగిలిపోతూ బయట నుంచి అంతా వింటూనే ఉంటుంది. అదే అన్యాయం ఎవరికి జరిగిందిరా దాసు అంటాడు దశరథ్. నేను చెప్పిన నిజం విన్నాక నువ్వు ఒకరిని బతకనివ్వవు అంటాడు దాసు. అయ్యో వీడు చెప్పేస్తున్నాడే అని జో కంగారు పడుతూనే ఉండగానే దాసు దశరథ్తో, అన్నయ్య నువ్వు ఎవరిని చంపను అని నాకు మాట ఇవ్వు అంటాడు. నేను ఎవరిని చంపుతాను రా, ఏం మాట్లాడుతున్నావు దాసు అంటాడు. దశరథ్ భయంగా ఉందన్నయ్య అంటాడు దాసు తడబడుతూ. వెంటనే దశరథ్ దాసుతో, చూడు నీకేం భయం లేదు, నీకు తెలిసిన నిజమేంటో జ్యోత్స్న ఎందుకు నిన్ను చంపాలనుకుందో చెప్పు దాసు అంటాడు. వెంటనే దాసు జ్యోత్స్న నీ కూతురు అని చెప్పబోతూ ఉంటాడు. అయితే జో రగిలిపోతూ, రే చెప్పొద్దురా చెప్పొద్దురా అంటూ కిటికీలో నుంచి అసహనాన్ని వ్యక్తం చేస్తుంటే అనుకోకుండా ఆమె చెయ్యి ఫ్లవర్ వాజ్కి తగిలి పడిపోతుంది. ఆ పగిలిన శబ్దానికి దాసు గతం మర్చిపోతాడు. అలానే ఉండిపోతాడు. ఆ శబ్దానికి తిరిగి చూస్తాడు దశరథ్. వెంటనే జో కంగారుగా పక్కకు తప్పుకుంటుంది. చెప్పు దాసు అంటూనే ఎందుకు ఆ ఫ్లవర్ వాజ్ పడిపోయిందని చూస్తూ లేచి కిటికీ దగ్గరికి వెళ్తాడు దాసు. అప్పుడే జో కార్ దగ్గరికి వెళ్ళడం చూసి బిత్తరపోతాడు. తనని ఫాలో అవుతూ జో వచ్చిందని అతడికి అర్థమవుతుంది. కింద పడిన ఫ్లవర్ వాజ్ని చూస్తూనే దాసు దగ్గరికి వచ్చి చెప్పు దాసు అంటాడు మరోసారి. దాసు శూన్యంలోకి చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో కాశీ కార్తిక్ పరుగున అక్కడికి వస్తారు. మామయ్య నువ్వెప్పుడొచ్చావు అంటాడు కార్తిక్ దశరథ్తో. ఏదో చెప్పాలి రమ్మని దాసు కాల్ చేశాడురా, తర్వాత కాసేపటికి ఏం మాట్లాడడం లేదు అంటాడు దశరథ్. ఏదైనా శబ్దం వినిపించిందా మామయ్య అంటాడు కార్తిక్. ఆ ఫ్లవర్ వాజ్ పడిందిరా అంటాడు దశరథ్. ఇంతలో స్వప్న వచ్చి కార్తిక్ దశరథులను పలకరిస్తుంది. దశరథ్ చెప్పింది విని అయితే మా మామయ్య గారు త్వరలోనే మామూలు మనిషి అవుతారంటుంది. ఇక దాస్ ఏం మాట్లాడకుండా మౌనంగా పడుకుంటాడు పక్కకు. ఇక దశరథ్ ఆలోచనలో పడతాడు దాస్ తనకు చెప్పాలనుకున్న నిజమేంటి అని. ఇక జో పరుగున ఇంటికి వెళ్ళి తన గదిలోకి వెళ్ళి కొంచెంలో తప్పించుకున్నానంటుంది. ఏదైనా శబ్దం వింటే గతం మర్చిపోతున్నాడని జోకి తెలియదు కదా. జో అంత ధైర్యంగా ఇంటికి ఎలా వెళ్ళిపోయిందో దాసు చెప్పలే అన్నట్టుగా ఈ లెక్కన దాసుకి గతం గుర్తొచ్చే లోపల ఎన్ని ఫ్లవర్ వాజులు పగులుతాయో మరి. ఇక జో తనలో తాను కంగారుపడుతూ ఉంటే పారు వచ్చి ఫోన్ వదిలేసి ఎక్కడికి వెళ్ళావే అంటూ ఆరా తీస్తుంది. ఎక్కడికో వెళ్ళాలే అని జో మాట దాటేసి సమయానికి జో ఒక చెవిదిద్దు లేకపోవడం గమనించి ఏమైందే అంటూ ఆరా తీస్తుంది. అప్పుడే జో కంగారుగా ఏమో గ్రాని కారులో పడిందేమో చూసి వస్తానని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అయితే జోకి అది దొరకదు. ఎందుకంటే నిజానికి జో చెవిదిద్దు కాశీ ఇంటి ముందు కారు దగ్గర పడింది. అయితే జో పారేసుకున్న చెవిదిద్దును ఖచ్చితంగా దశరథ్ తీసుకొచ్చి జోకి చూపించి జాగ్రత్తమ్మా, ఎక్కడ పడితే అక్కడ పడేసుకోకు అంటూ ఆమెని హెచ్చరిస్తూ ఉన్నాను, భయపెడుతున్నాను అనే భ్రమలో జోకి దశరథ్ మీద అనుమానాన్ని బలపడేలా చేసుకుంటాడు కాబోలు. దానివల్ల దశరథే ప్రమాదంలో పడతాడు. ఇక కాశీ, కార్తీక్, స్వప్నలు దశరథులతో ప్రేమగా మాట్లాడతారు. భోజనం చేయమని రిక్వెస్ట్ కూడా చేస్తారు. దశరథ్ కాశీ కార్తీకులతో కలిసి భోజనం కూడా చేస్తారు. ఇక బయలుదేరేటప్పుడు దాసుని అలా వదిలేయకండిరా, నేను వచ్చి చాలాసేపు మాట్లాడే వరకు మీకు ఎవరికి తెలియదు దాసు గదిలో ఏం జరుగుతుందో, అలా వదిలేస్తే ప్రమాదం కదా అంటాడు. ప్రమాదం ఏముంది మామయ్య అంటాడు కార్తీక్. దశరథ్ మాటలకు వెంటనే దశరథ్ అదే దాసు లేచి ఎక్కడికైనా వెళ్ళిపోతే ప్రమాదం కదా అని కవర్ చేసుకుంటాడు. వెంటనే స్వప్న ఇక నుంచి జాగ్రత్తగా చూసుకుంటాను మామయ్య అంటుంది. స్వప్న మాట ఇచ్చినట్లుగా. అయితే దశరథ్ మనసులో దాసు చెప్పే నిజం వల్ల జ్యోత్స్నకు ప్రమాదం కాబట్టే చంపాలనుకుంది అంటే మళ్ళీ చంపే ప్రయత్నం చేస్తుంది కాబోలు, జాగ్రత్తగా ఉండాలి, దాసు చచ్చిపోతే నిజం కూడా చచ్చిపోతుంది, అలా జరగడానికి వీల్లేదనుకుంటాడు. ఇక కార్తీక్ కాశీ స్వప్నలకు బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు ఇంటికి. ఇక ఇంటికి వెళ్ళాక జోని దశరథ్కు నిలదీస్తాడు ఇండైరెక్ట్గానే. కానీ జోకి తెలిసిపోయిన నిజం ఏంటంటే దాసుని చంపాలని చూస్తున్నట్లు దశరథ్కి తెలిసిపోయిందని తనకి క్లారిటీ వచ్చేస్తుంది. ఎందుకంటే స్వయంగా దాసు మాటలు విన్నది కాబట్టి. ఇక మరోవైపు కార్తిక్ ఇంటికి వచ్చి అమ్మో కడుపు ఫుల్గా ఉంది, దీపకు చెప్పాలి స్వప్న వాళ్ళ ఇంట్లో తినేసి వచ్చాను అని అనుకుంటూ లోపలికి వస్తాడు. అప్పటికి శౌర్య అలిగి కూర్చోవడం చూసి ఏమైందని ఆరా తీస్తాడు. అమ్మ తిట్టింది అంటుంది శౌర్య. ఇంతలో దీప వచ్చి ఎందుకు తిట్టానో అది చెప్పు. ఏం లేదు కార్తిక్ బాబు, మీకు దానికి ఇష్టమైన కూర నేను చేస్తే అది వెళ్ళి పక్కింటి నీలవేణి ఆంటీ ఇంట్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ తినేసి వచ్చింది అంటుంది దీప. కార్తిక్ కూడా తిని రావడంతో అరే సరిగ్గా సింక్ అయిపోయింది ఏంట్రా అనుకుంటాడు మనసులో. ఎక్కడ తిన్నిచ్చింది నాన్న, అలా నోట్లో పెట్టానో లేదో అరిచి తీసుకొచ్చింది అంటుంది శౌర్య. సరే తినలేదు కదా ఇప్పుడు తిను అంటుంది దీప. భోజనానికి సిద్ధం చేస్తుందంతా. ఇక కార్తిక్ చచ్చినట్లు తినొచ్చు అని చెప్పలేక తినడానికి కూర్చుంటాడు. జాగ్రత్తగా దీప శౌర్య చూడనప్పుడు తన కంచంలోని అన్నం తీసి శౌర్య కంచంలో వేసేసి తనకు పెట్టింది తానే తిన్నట్టుగా బిల్డప్ కొడుతూ ఉంటాడు. మాటి మాటికి అన్నం పెరిగిపోతుందమ్మా అంటూ లబో దిబోం అంటుంది శౌర్య. నాటకాలు ఆడొద్దు అని దీప తిడుతూ ఉంటుంది. తినలేక తినలేక శౌర్య అల్లాడుతుంటే కార్తిక్ చేసే కోతి పనికి భలే నవ్వొస్తూ ఉంటుంది. తాను తినాల్సిన అన్నం కూడా శౌర్య కంచంలో విడతల వారికి వేస్తాడు కార్తిక్ బాబు. ఇక చివరికి దాన్ని ఇబ్బంది పెట్టకలే దీప, వదిలే ఈ రోజుకి అంటాడు తినడం అయిపోయినట్టుగా. కార్తిక్ నటిస్తూ పైకి లేచి సరేలే తిన్నంత తిను, మిగిలింది పెరుగు వేసుకుని నేను తింటాను అంటుంది దీప కూతురుతో. వెంటనే కార్తిక్ thank you దీప అనేసి వెళ్ళిపోతాడు. Thank you నాన్న అంటుంది శౌర్య. మొత్తానికి కార్తిక్ బాబు దీప చేతిలో నుంచి అలా తప్పించుకున్నాడు. ఇక దశరథ్ మాత్రం జోని ఒక కంట కనిపెడుతూనే ఉంటాడని మాట.
చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో, రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. వీడియో కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment and share.